బెంగళూరు బుజ్జి రమేష్ గారు, ఎలా ఉన్నారు సార్?
హాయ్ అండి, సూపర్ గా ఉన్నాను. కనిపిస్తుండలేదా ఎలా ఉన్నాను?
ఓకే, మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలి.
అవునండి, అందరూ బాగుండాలి.
అయితే ఈ రోజు ఒక వీడియో ఒకటి వచ్చింది సార్, Singer Prashasti అని padutha teeyagalo.
అవునండి, చాలా గవర్నమెంట్ చాలా బేజారు అవుతుంది. నేను ఒక యాక్టర్ గా, ఒక డాన్సర్ గా, ఒక కళాకారుగా చెప్పాలంటే చాలా బేజారు వేస్తుంది.
ఉమ్, ఉమ్,
మనకి ప్రొటెక్ట్ ఒక ఆర్టిస్టులకే ప్రొటెక్ట్ లేకపోతే, ఆర్టిస్ట్ దగ్గరే, తోటి ఆర్టిస్ట్ దగ్గరే మనకి ప్రొటెక్ట్ లేకపోతే ఎలా అండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా బేజారు అవుతుంది. keeravani గారు ఎలాంటి బిగ్గెస్ట్ ఒక స్టార్, మనకి సింగర్, ఎంత పెద్ద యాక్టర్ వాళ్ళు, వాళ్ళకి ఎలా ఇలా బుద్ధి వచ్చిందండి?
ఉమ్,
దయచేసి చాలా బేజారు అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక ఆడపిల్ల ప్రశస్తి సింగర్, అలాంటి వాళ్ళు తోడి ఆర్టిస్ట్ మీదనే అలా చేయడం ఎంతవరకు రైట్ అండి?
ఉమ్. సింగర్.
సింగర్ ఆర్టిస్ట్ అంటే అందరూ సింగర్స్, డాన్సర్స్ అందరూ ఆర్టిస్టే.
ఓకే.
సింగర్ గారిని అలా చెప్పకూడదు అనమాట. చాలా బాధ వేస్తుంది, చాలా నొప్పి వేస్తుంది.
ఉమ్,
ఒక డాన్సర్ గా, ఒక ఆర్టిస్ట్ గా నేను చాలా ఖండిస్తున్నాను.
ఉమ్,
అలా చెప్పకూడదు, ఎంతవరకు రైట్? అతను ఎంత పెద్ద వ్యక్తి, keeravani గారు, సింగర్ keeravani గారు అంటే ఎంత చిన్న విషయమా?
ఉమ్, ఉమ్.
పెద్ద వ్యక్తి, మహాన్ భావుడు లాంటి వ్యక్తి ఇలా అనడము నాకు ఎంతవరకు రైట్ కాదు.
అవును. అటు చంద్రబోస్ గారు,
చాలా ఖండిస్తాను ఈ మాట.
రైటర్ చంద్రబోస్ గారు, సునీత గారు కూడా ఉన్నారని చెప్పేసి అన్నారు.
అవును అంటున్నారు. ఈ మధ్య అంతా చెడిపోయింది, కాలమే చెడిపోయింది.
ఉమ్.
ఇలాంటి అఘోరి బస్ట్ వాళ్ళంతా మన వచ్చేస్తుంటే సనాతన ధర్మాలకి ఇలాంటివే నడుస్తాయి. అలాంటిది ఎప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తామో లేనిది.
అయితే బాలసుబ్రహ్మణ్యం గారు padutha teeyaga ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చారు ఈటీవీలో.
అవును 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 అవును,
సో అలాంటి స్టేజ్ మీద ఈమెకి ఇలాంటివి జరగడం ఎంతవరకు కరెక్ట్ అండి?
తప్పండి, చేయకూడదు. నేను చెప్తుండలేదా, keeravani గారు ఏమి మనం మాట్లాడే మహాన్ వ్యక్తి అతను, మనం మాట్లాడే అర్హత కూడా లేదు. కొన్ని సందర్భాలు తెలుసుకుంటే ఇలాంటి విచారాలు వచ్చినప్పుడు మనం మాట్లాడాలి.
ఉమ్,
keeravani గారు ఎక్కడ, మనం ఎక్కడ?
ఉమ్,
కాకపోతే న్యాయం ప్రజలకు సింపుల్ మ్యాన్ కి ఒకే న్యాయమే, పెద్ద సింగర్స్ కి ఒకే న్యాయమే, చిన్న ఆర్టిస్ట్ కి ఒకే న్యాయమే. న్యాయం న్యాయమే.
ఉమ్,
నేను ఓపెన్ గానే మాట్లాడతాను.
ఉమ్,
అలాంటి అమ్మాయి చాలా మంచి అమ్మాయి. మంచి అమ్మాయి అనే కాకపోతే ఒక అమ్మాయి, ఒక సింగర్, తోటి సింగర్, అలాంటి వ్యక్తి ఇలా అంటారంటే నాకైతే షాక్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
చాలా మాట్లాడలేకపోతున్నాను, చాలా నొప్పి అవుతుంది నాకు రియల్గా. ఎందుకంటే నేను ఒక ఆర్టిస్ట్నే కదా, నేను కొన్ని షోలు చేస్తాను కదా, నొప్పి వేస్తుంది.
ఈవెంట్ ఆర్గనైజేషన్స్ కొంచెం చిన్న డ్రెస్సులు వేసుకోవాలి, కొంచెం లైట్ గా ఎక్స్పోజ్ చేయాలి అని చెప్పేసి అనటం.
చెడిపోయిందండి ఇండస్ట్రీ మొత్తం చెడిపోయింది రియల్లీ. ఇట్లా వీళ్ళంటి వాళ్ళకంతా శ్రీరెడ్డి గారు మొన్న కేసు ఏమో ఇచ్చి సారీ అని అడిగింది. కొన్ని విచారాలు ఆమె పర్సనల్ విచార తప్పు, కానీ ఇలాంటి మీద ఆమె దాడి చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి అండగా ఇప్పుడు రావాలి శ్రీరెడ్డి.
ఉమ్,
సీరియస్లీ నేను చెప్తాను, హార్ట్ ముట్టుకొని చెప్తాను.
ఉమ్.
ఇప్పుడు శ్రీరెడ్డి ఇలాంటి విచారాలకు రావాలి, వేరే విచారాల్లో దూరతావు శ్రీరెడ్డి. ఇలా అన్యాయం అయింది కదా ఒక సింగర్ కి, ప్రశస్తికి, అలాంటి వాళ్ళ ముందు వచ్చి నువ్వు నిలబడు. నువ్వు రాని రాకపోని నేను వచ్చి మాట్లాడతానండి తప్పకుండా. ఏ ఛానల్ కైనా నేను వచ్చి ఆ Singer Prashasti గురించి మాట్లాడతాను, ఎందుకంటే ఒక ఆడమ్మాయి, ఒక ఆడపిల్ల.
ఓకే, సత్య గారు, ఇప్పుడే సత్య గారు వచ్చారు, వైజాగ్ సత్య గారు.
అవునవును, సత్య గారు కూడా చెప్తారు Singer Prashasti మీద ఇప్పుడు వాళ్ళు
సార్, Singer Prashasti విషయంలో జరిగింది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఒక్క నిమిషం, మాట్లాడండి.
రాండి పర్వాలేదు.